హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel GAYATHRI'S KITCHEN VLOGS. ఈరోజైతే నేను స్పెసిఫిక్గా రెసిపీ చెప్పట్లేదండి. మా ఊర్లో వచ్చేసి ఉరుసు పండుగ జరిగింది. సో అది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిద్దామని ఈ వీడియో అయితే తీశాను. అయితే అదే రోజు మా ఇంట్లో మా తాతగారిది సంవత్సరికం ఉన్నదండి. సో రెండు సెలబ్రేట్ చేసామన్నమాట. మార్నింగ్ మా తాతది, ఈవినింగ్ అయితే పండుగ అని చేసుకున్నాము. యాక్చువల్లీ పండుగ అయితే ఊర్లోనే ఈవినింగే ఉంటుందండి. సో దానికోసం అయితే మేము మార్నింగ్ భక్షాలు చేసాము, ఇంకా కలగూరగాయ చేసాము. ఫస్ట్ అయితే నేను ఈ పప్పు ఇవన్నీ అయితే ఉడకబెట్టి మిక్సీ పట్టి పెట్టానండి. ఇది వచ్చేసి కలగూరగాయ అనమాట. అన్ని కూరగాయలు కలిపి చేస్తారు కదా అది. ఇంకా సాంబార్ చేసాము, వైట్ రైస్ అయితే చేసాము. చూడండి, ఈ వీడియో వచ్చేసి 10 డేస్ అవుతుందండి. సెప్టెంబర్ 1 రోజు మా ఊర్లో పండుగ అనమాట. ఆ రోజు చేసిన వీడియో. నేనైతే పప్పు బెల్లం భక్షాల కోసం మిక్సీ పట్టి పెట్టాను. ఇక్కడ వచ్చేసి మా వదిన ఇంకా మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ చేసేది మా వదిన అండి. మా అమ్మ అయితే బజ్జీల కోసం అయితే పిండి కలుపుతుంది చూడండి. ఆఫ్టర్నూన్ వరకు అయితే ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ నుండి ఆ పండుగకు ప్రిపేర్ చేసామండి. ఇది వచ్చేసి మా తాతది 24th anniversary అండి, డెత్ యానివర్సరీ అనమాట. మేము ఎవ్రీ ఇయర్ అయితే సెలబ్రేట్ చేస్తాము. ఇక మా పిల్లలైతే అవి ఇవి తినుకుంటూ ఆడుకుంటున్నారు బయట. చూడండి, ఇలా చేసేసి పెట్టేసాము. ఇక్కడ మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నామండి. నేనైతే మా నాన్న వెంట బైక్ పై వెళ్తున్నాను. అంత వర్షం పడ్డది కదండి, కొంచెము కారు వెళ్ళడానికి లేదనమాట. సో అందరం బైక్ పైనే వెళ్తున్నాము ఒక్కొక్కరము. ఇది మా చేనుకి వెళ్ళే రూట్ అండి మా ఊర్లో. మేము వెళ్ళే రూట్లోనే ఆ రోజే అదే టైంలో కరెక్ట్గా పైన హెలికాప్టర్ వెళ్తుందండి. మా పిల్లలైతే చూసి ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. నార్మల్గా మనమైనా చిన్నప్పుడు హెలికాప్టర్ వెళ్తే బాగా చెప్తాం కదండి. మా పిల్లలు కూడా చూస్తూ బాగా చెప్తున్నారు చూడండి. అందరం చెప్పామన్నమాట మేము కూడా. అక్కడ మా అక్క, మా నాన్న, మా వదిన అయితే వెళ్తున్నారు. మేమైతే పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళేసరికి మస్తు మస్తు అయిందండి అసలు. చూడండి, హెలికాప్టర్ కూడా తీసానమాట.
ఇక్కడ వచ్చేసి ఇంకా మా తాత దగ్గర అయితే అన్నీ పెట్టేస్తామండి. ఇంటి దగ్గర చేసుకొచ్చిన అన్నీ పెట్టేసి ఇక్కడ జేజీది కూడా ఉంది ఇక్కడ అన్నమాట. అందరం అయితే కొబ్బరికాయ కొట్టేసి మొక్కేసి వెళ్ళామన్నమాట. ఇంకా తను వచ్చేసి మా అన్నయ్య. ఒక ఫోటో అయితే దిగుదామని దిగాము. తను మా నానమ్మ అన్నమాట. అక్కడ పెట్టేసినాక ఇంటికి వచ్చామండి. ఇంటి దగ్గర పెడతాము. ఇంకా ఫస్ట్ అయితే చేనులోనే పెడతాము. ఇంటి దగ్గర కూడా పెట్టేసి సాంబ్రాణి వేసి ఇంకా కంప్లీట్ చేసామండి. ఈవినింగ్కి ఒక యాట అయితే కోసాము ఉరుసుకు. ఎప్పుడు 2 కోస్తాము, ఈసారి ఒకటే కోసాము. ఉరుసు అంటే మా ముస్లిం దేవుడు అండి. మా ఇస్మాన్లు జాంగిరి పీర్లు అని చేస్తారనమాట మా ఊర్లో. చూడండి, ఈవినింగ్ వంటలకైతే ఇవన్నీ తీస్తున్నారు మా ఇంట్లో. నేనైతే చేయలేదండి, వీడియో తీసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ ఒకటే చేశాను అంతే. వంట అయితే మా అక్క, మా వదిన ప్రిపేర్ చేస్తారు ఇంకా ఈసారి. ఎప్పుడు మా అన్న, మా బావ వాళ్ళు చేసేవాళ్ళు, ఈసారి వీళ్ళు చేస్తారనమాట. రైస్కి అయితే పెట్టేసిండ్రు. చాలా త్వరగా అయిపోతాయండి. అయితే స్పెషల్ ఏంటంటే ఆ రోజు ఏం చేసేటివన్నీ కూడా ఫ్రెష్గా ఆ రోజే చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, పసుపు, మిర్చి పౌడర్ అవన్నీ కూడా ఆ రోజు ముందు రోజే తెచ్చుకోవాలి. అంటే ఇంట్లో ఉన్నవి వాడకూడదు అనమాట. సో మా నాన్న అమ్మ అయితే ఇంకా ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టారు. ఇంకా చిన్నప్పుడైతే అదే రోజే పేస్ట్ అన్నీ చేస్తుండండి అసలు, ధనియా పౌడర్ అవన్నీ కూడా. ఇప్పుడైతే 1-2 డేస్ ముందు చేసి పెట్టేస్తున్నారు. ఇంకా ఇక్కడ రైస్, మటన్ అయితే చేసిండ్రనమాట. ఇంకా బోటి, తలకాయి అవన్నీ కూడా చేశారు తర్వాత. నేను అవన్నీ వీడియోలు తీయలేదండి. చాలా బాగుంటుందండి ఈ పండుగ. వచ్చేసి మా ఊర్లో పశువుల కోసం చేసేవాళ్ళంటండి చిన్నప్పుడు. అంటే మా నాన్న వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అవి చనిపోతే వాటి కోసమని ఇంకా ఊరంతా కలిసి చేశారంటండి. అలా అదే కంటిన్యూ అయిపోతుంది. అవి మంచిగా ఉండాలని చేస్తారనమాట. ఇంకా వ్యవసాయం, ఊర్లో వ్యవసాయం అన్నాక అవి మంచిగా ఉండాలి కదండి ఫస్ట్ అయితే. మా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీకి పెట్టేసిందండి. మా వదిన ఒక్కొక్కటిగా వేస్తుంది, మా అక్క అన్నీ చేస్తుందండి. ఇంకా.
మటన్ అయితే వేసేసిండ్రు. ఇంకా వాళ్ళకి కలపడానికి రావట్లేదండి. మా అన్నయ్య వచ్చి అయితే కలిపిండు, గరిటె పెద్దగా ఉన్నందుకు. ఈవినింగ్ వరకు అయితే త్వరగా వంటలన్నీ చేసేసి ఇంకా రెడీ అయ్యామండి అక్కడికి వెళ్ళడానికి. ఇక కర్రీ, మటన్ కర్రీ కూడా కావచ్చిందండి. ఇంకా ఇది ఎవ్రీ ఇయర్ మా ఊర్లో వినాయక చవితి వినాయకులు పెట్టాక పున్నం లోపలనే చేస్తారండి. సో మా ఊర్లో వినాయకులు ఎప్పుడైనా ఒక 3 డేస్ 5 డేస్ గ్యాప్లోనే నిమజ్జనం చేయాల్సి వస్తుందండి అసలు. అంటే పున్నం లోపలే ఫస్ట్ మండే రోజే చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ మాలి జగ్ చేస్తుందండి. చపాతీ చేసి బెల్లంతో చపాతీ కాల్చినాక బెల్లం అంతా కూడా వేస్తారు, కలిపి ముద్దలా కట్టి తీసుకెళ్తామన్నమాట నైవేద్యం. ఇక్కడ చూడండి మేము రెడీ అయితే అయ్యి ఇక్కడ వచ్చేసాము ఇంకా దర్గా దగ్గరికి. అక్కడ ఉంది కదా, అక్కడ అలా దట్టి కప్పుతామండి మేము. ఇక్కడ ఉంది కదా అది, అలా రెండు దగ్గర రెండు ఉంటాయండి ఊర్లో. రెండు దగ్గర దట్టి కప్పేసి నైవేద్యం పెట్టేసి వస్తాము. ఇంటికైతే వచ్చి కొన్ని స్టిల్స్ అయితే దిగామండి బాగానే. ఇక్కడ చేసిన దగ్గర ఇంకా దీపం పెట్టేసి వస్తారనమాట. ఒక అతను ఫకీర్ అతను వచ్చేసి కొంచెం సాంబ్రాణి వేయించి వెళ్తాడండి. నమాజ్ చదివి ప్రేయర్ చేసి వెళ్తాడనమాట. ఇదే అండి మా ఊర్లో ఇలాగే చేసుకుంటాం ఈ పండుగ అయితే, ఉరుసు పండుగ. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అండి మొత్తం. ఇంకా ఆయన అయిపోయినాక మేమైతే అందరం ఇంకా సాంబ్రాణి వేసి మొక్కేసి తినేసామండి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.